నెల్లూరు జిల్లా కావలిలో టీడీపీ నాయకులు బొంతా శ్రీనివాసులు శ్రీ కలుగోలు శాంభవిదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని, అలాగే కావలి నియోజకవర్గం కావ్య కృష్ణారెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవాలని, రాబోయే రోజుల్లో కావలిలో తెలుగుదేశం జెండా ఎగురవేయాలని అమ్మవారిని మనసారా కోరుకున్నామని తెలిపారు.
దివ్య అనుగ్రహ.
కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం కావలి పాత ఊరు నుంచి ఒక రైతులు, యువకులు ఆయన గెలుపు కోసం మేము అమ్మవారి దగ్గర పూజలు నిర్వహించాము. ఆయనకి అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని మేము కోరుకున్నాము. అమ్మవారు కూడా మాకు ఆశీర్వదించింది. ఆయన గెలుపు ఖాయం. చంద్రబాబు నాయుడు నూట అరవై ఐదు సీట్లు పైచిలుకుతో గెలుస్తాడని ఆ అమ్మవారు మాకు అభయం ఇచ్చింది. కావున మాకు ఆ తల్లి దీవెనలు ఉండాలని, కావ్య కృష్ణారెడ్డి గారికి అత్యధిక మెజారిటీ రావాలని ఈ పూజలు నిర్వహించాము. ఆ కలుగోళ శాంభవిని కోరుకున్నాము. కామి తీర్థములు కల్పవల్లి శ్రీ కలుగోళ శాంభవి మా కన్న తల్లి. ఆ తల్లికి పూజలు నిర్వహించి అత్యధిక మెజార్టీతో కావ్య కృష్ణారెడ్డి గెలుపుకి మేము అంతా కృషి చేసి అతన్ని గెలిపించేదానికి మేము ముందుండి, సైనికులుగా ముందుండి గెలిపించుకునేదానికి సిద్ధపడి ఉన్నాము.
ప్రత్యేక పూజలు ఏర్పాటు చేయడానికి అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఫస్ట్ లిస్టులో ఫస్ట్ పేరు కావ్య కృష్ణారెడ్డి అన్నకి, మా అన్నతో సమానమైనటువంటి కావ్య కృష్ణారెడ్డి అన్నగారికి ఫస్ట్ పేరు ప్రకటించిన సందర్భం జరిగింది. అందులో భాగంగా ఆ గ్రామ దేవత ఆశీస్సులు ఉండాలని, జిల్లాలో అత్యధిక మెజారిటీ అఖండ విజయం చేకూర్చాలని, ఆ తల్లి ఆశీస్సులు పొందాలని.